నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సజన.
గురుగారు, ధనుస్సు రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి చాలా బాగుందని చెప్పాలి. అయితే మనకి మార్చి నెలలో బుధుడు ఏడు మార్చి తర్వాత నాలుగో ఇంట్లోకి వస్తాడు. అలాగే రవి పద్నాలుగో మార్చి తర్వాత మీనరాశి ప్రవేశం, బుధుడు ఇరవై ఆరు మార్చి తర్వాత మేషరాశి ప్రవేశం. దీని ద్వారా ఏంటంటే మనకి ఇరవై ఆరు మార్చి వరకు అంటే మొదటి మూడు వారాలు వ్యాపారం యావరేజ్గా నడుస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో పంచమగురుడు మంచి స్థితిని ఇస్తాడు అండ్ టాప్ రేంజ్కి తీసుకెళ్తాడు. ప్రమోషన్స్ అన్నీ కూడా వస్తాయి అండ్ టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. అలాగే వీళ్ళకి శని మూడవ ఇంట ఉండడం వల్ల శని చక్కటి ట్రాన్స్ఫర్స్ వీళ్ళు కోరుకున్న చోట్లకు వస్తాయి. అలాగే వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి మరి ఈ యొక్క కిరాణా వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్ వ్యాపారాలు బాగుండవు. అర్ధాష్టమ రాహు వీళ్ళకి అనేకమైనటువంటి టెన్షన్స్ని తీసుకొస్తాడు. ఇవి మినహా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి పరిస్థితి చాలా బాగుందమ్మా.
మరి అలాగే వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటే ఎలాంటి వ్యాపారాలు చేయాలి అంటారు? ఎలాంటి వ్యాపారాలు మానేస్తే మంచిది అంటారు?
వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు చేయకూడదు, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అవన్నీ స్టార్ట్ చేయకూడదు. కొత్తగా సాఫ్ట్వేర్ బిజినెస్లు అవి చేయాలనుకుంటారు కదా, వద్దు, అవి కొంతకాలం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. స్వీట్ షాపులు, లవంగాలు ఇవన్నీ కూడా బిజినెస్లు, సుగంధ ద్రవ్యాలు ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఇక రైతులకు కూడా యావరేజ్గా ఉందని చెప్పాలా. చేపల రొయ్యల చెరువులు అంతగా రాణించవు. మటన్ చికెన్ వ్యాపారాలు బాగుంటాయి. అండ్ వైన్ షాపులు ఇలాంటి బిజినెస్లు కూడా కొంచెం యావరేజ్గా నడుస్తాయి. కానీ దాని దగ్గర పెట్టుకున్నటువంటి బయట ఆ చేపల వేపుళ్ళు, తర్వాత పకోడీలు వేస్తారు వైన్ షాపులు బయట, వాళ్ళు ఇల్లు కట్టేస్తారు, అంత బాగా బాగుంటుంది వాళ్ళకి రాబడి. అలాగే ఈ యొక్క బట్టల షాపుల వ్యాపారాలు, ఈ food industry, hotels, restaurants, pubs ఈ బిజినెస్లు బాగుంటాయి. అండ్ స్త్రీలకు సంబంధించినటువంటి జూట్ బ్యాగ్స్ ఇలాంటి వ్యాపారాలు ఉంటాయి కదా, హ్యాండీక్రాఫ్ట్స్, డ్రెస్సులు, ఈ వ్యాపారాలు బాగుంటాయి.
మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది అంటారు?
ఆరోగ్యపరంగా వీళ్ళకి మానసిక ఆందోళన, టెన్షన్స్, తలనొప్పులు, ఇండైజెషన్ ప్రాబ్లమ్ లాగా అనిపించడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ మానసికంగా అర్ధాష్టమ రాహు ఎప్పుడు కూడా మనస్సు పైన దెబ్బ కొడతాడు. డిప్రెషన్స్కి వెళ్ళడానికి, నమ్మిన వాళ్ళు మోసం చేశారు అనేటటువంటి బాధ దహించి వేస్తుంది అన్నమాట.
కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
కుటుంబపరంగా చాలా అత్యద్భుతమైనటువంటి సహాయ సహకారాలు వీళ్ళ అత్తగారుల దగ్గర నుంచి, స్త్రీల దగ్గర నుంచి లభించడం జరుగుతుంది ఆడవాళ్ళకి. ఇక ఎవరో ఒక పిచ్చివాళ్ళ వల్ల పిచ్చి పిచ్చి ఇప్పుడు ఉన్మాద స్థితి, దాని ద్వారా మనల్ని పిచ్చోళ్ళు చేసేస్తారు. ఈ ధనుసు రాశి వాళ్ళు అవతల వాళ్ళు పిచ్చి పోకూడదామని చెప్పి వాళ్ళతో దోస్తానం చేస్తే వీళ్ళు పిచ్చోళ్ళు అయిపోతారు ఈ నెలలో. కాబట్టి వీళ్ళంటి వాళ్ళకి కొంచెం డిప్రెషన్ క్యాండిడేట్స్కి దూరంగా ఉండడం మంచిది.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది?
ఫస్ట్ క్లాస్ ఫ్యాంటాస్టిక్ విద్యార్థులు బాగా చదువుతారు, మంచి సీట్లు వస్తాయి. అండ్ విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి విద్యార్థులకి డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. మరి అలాగే వీళ్ళకి కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో విదేశాల్లో సీట్లు రావు. ఏదో ర్యాండమ్గా అక్కడ బై చాయిస్ అనేటటువంటిది బై ఛాన్స్ అనేది వస్తుంది, బై not by choice. అలాగే ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళు కూడా విదేశాలకి ఛాన్స్ వస్తుంది, కానీ అంతగా పెద్ద జీతాలు పెద్దగా ఎక్కువ పెరుగుదల ఉండదు.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి యావరేజ్గా ఉంది అని చెప్పాలి ధనుసు రాశి వాళ్ళు. కానీ ఈ ధనుసు రాశి వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యేటటువంటి రేంజ్లో టోటల్ భారతదేశం అంతా కూడా ఉంటుంది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో హవా నడిపేది ఈ ధనుసు రాశి వాళ్ళే. కేవలం మన ఏదో తెలుగు రాష్ట్రాలు రెండు అన్నట్టు కాకుండా టోటల్ టోటల్ ఇండియాలో టోటల్ టోటల్ ఎంతమంది ఎమ్మెల్యేస్, ఎంతమంది ఎంపీలు ఈ పోటాపోటీ హోరాహోరీ యుద్ధంలో ధనుసు రాశి వాళ్ళు అగ్రస్థానంలో ఉండడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా?
కోర్టు సమస్యల్లో పరిష్పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మనకు అనుకూలమైనటువంటి తీర్పు రాదు. కొంచెం అంటే కొంచెం లాస్, ఇప్పుడు ఎప్పుడో నుంచో జరుగుతున్నటువంటి ఆ యొక్క శ్రమ ఇప్పుడు ఫలిస్తుంది, కానీ పూర్తి సంతృప్తిని ఇవ్వదన్నమాట.
వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, లేదంటే సంతానం కోసం చూస్తున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
వివాహం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకు వివాహాలు అవుతాయి, సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకు కూడా సంతానాలు అవుతాయి. కాబట్టి అవలేలగా అయిపోతాయి అన్నమాట వివాహాలు కూడా, తక్కువ కట్టంతో అనుకోకుండా అచానక్ అయిపోతాయి. కాబట్టి దీనికోసం పెద్ద వరి కానవసరం లేదు.
గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
గృహయోగాలు ఉన్నాయి, వాహన యోగాలు కూడా పూర్తిగా ఉన్నాయి, ఏ రిస్కులు ఉండవు. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు బ్రహ్మాండంగా వీళ్ళు ముందుకెళ్ళిపోవచ్చు.
అమావాస్య తర్వాత ధనుస్సు రాశి వారికి మరి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అంటారు?
అమావాస్య తర్వాత ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంది, యథాతథంగా ఉంటుంది, ఇంకొంచెం మెరుగుదల ఉంటుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ మార్చి నెల అత్యద్భుతమైనటువంటి నెలగా వీళ్ళకి మధుర స్మృతులు గుర్తుండిపోతాయి.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. ఆ తర్వాత దుర్గాదేవి యొక్క బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు ఇంట్లో కుంకుమార్చన చేసుకోవాలా, బెజవాడ వెళ్ళాలా, కనకదుర్గమ్మ తల్లి ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణం చేయాలి, అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలి. అంటే గిరి ప్రదక్షిణం చేసినప్పుడు పెద్దగా ఎక్కువ మంది చేయరు, ఎందుకంటే అరుణాచలంలాగా ఇంకా అంత ఫేమస్ అవ్వలేదు. కాబట్టి బైక్ మీద ప్రదక్షిణం చేసుకోవచ్చు, ఆటోల మీద ప్రదక్షిణం చేసుకోవచ్చు, కేవలం కాలినడకనే చేయాల్సినటువంటి అవసరం లేదనమాట. అంటే మనకి డివోషన్ ఇక్కడ ముఖ్యం, దైవ సరెండర్ అవ్వాలా అమ్మవారికి. కాబట్టి లేకపోతే పది మంది పోగైతే చక్కగా ఈజీగా వెళ్ళొచ్చు, ప్రదక్షిణాలు చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచిది.
ధనుసు రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.